నమస్తే friends, welcome back to amma Cheti kammadhanam. ఈరోజైతే నోరూరించే గోంగూర కొబ్బరి పచ్చడి చేయబోతున్నా. gongura kobbari pachadi అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే గోంగూరని ఒక కట్ట తీసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ఈ కొబ్బరిని తురిమి పెట్టుకోవాలి. gongura kobbari pachadi చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. పది ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకుని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ అయితే ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్లో తీసుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకుని ఉడికించుకోవాలి. గోంగూరనైతే ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదంతా చల్లారనివ్వాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఉడికించుకున్న గోంగూరను వేసుకోవాలి. తురిమిన కొబ్బరిని వేసుకోవాలి. ఇదంతా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. చూడండి, gongura pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. gongura kobbari pachadi చూస్తుంటే నోరూరిపోతుంది. తాలింపు పెట్టకుండా కూడా ఇలా కూడా తినేయచ్చు. అలాగే తాలింపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత gongura kobbari pachadi వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
గోంగూర కొబ్బరి పచ్చడి అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. మాకైతే గోంగూర పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం. gongura kobbari pachadi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో gongura kobbari pachadi వేసుకుని కమ్మ కమ్మని నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, నెయ్యి అయితే నేను ఇంట్లోనే చేశాను. సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట గోంగూర కొబ్బరి పచ్చడిలోకి. gongura kobbari pachadi అలాగే కొంచెం నెయ్యి వేసుకుని ఇలా కలుపుకుని తింటే సూపర్గా ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంది. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma Cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.